మురళి ఉన్నారు.
మురళి పాపం ఆయన దానికి బాధపడి ఆయన లేఖ రాసి, బాబు మీరు కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా మీరు నన్ను తిట్టండి, నేను ఆశీర్వచనంగా తీసుకుంటాను, మీరు ఎప్పుడైనా నేను పెద్దపేటేస్తాను మీరు అని చెప్పని ఆయన దాని గురించి ఓ 2 రోజులు మొదలుపడిపోతున్నాడట.
సార్
ఇదేంటి నేను ఏదో మంచి చేద్దామని వెళ్తుంటే ఇట్లా నా మీద దాడి చేస్తున్నారు ఏంటని.
మరి ఇంత ముందు వరకు మరి ముద్రగడ ఒక నేను ఉద్యమ కాపు సంబంధించిన నాయకుడు అన్నాడు. ఈ రోజున ఆయన సైలెంట్గానే ఉండిపోవడం, ఆయన్ని అసలు ఎవరు క్వశ్చన్ చేయట్లేదు.
ఇక్కడ ఎవరు ఆయన్నేం అడగరు, ఎవరు ఆయన జోలికి బారు. ఇక్కడ ఏంటంటే ఈయన రాజకీయంగా ఎదుగుతున్నాడు కదా, ఆయన రాజకీయంగా ఎదురు ఇంట్లో కూర్చొని ఆయన ఏదో మోత వచ్చినప్పుడల్లా మోగిస్తానంటాడు. ఈయన రాజకీయంగా ఎదుగుతున్నాడు, రేపు ఒక 20 మంది 25 మంది ఎమ్మెల్యేలు ఆయన తరఫున వెళ్ళిపోతారు అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి వెళ్ళిపోతారు. జనసేన ఢిల్లీలో పార్లమెంట్లో ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉంటారు, ఇక్కడ ఒక 20 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, జనసేన పార్టీకి సంబంధించి ఓ 4-5 మంత్రులు ఉంటారు. ఆయన ఇంక ఎదిగిపోతాడు. అమ్మో జనసేన ఎదగకూడదు, అమ్మో ఎదిగితే ఎట్లా, దాన్ని చిల్చేయాలి, చింపేయాలి, ఏయ్ రే మనోడు ఎట్ట ఎదుగుతాడు, ఏందిరా బాబు మీరు. ఆ మురళి చెప్పాయా బాబు, ఏం చెప్పమంటావు? అయ్యే కాదయా బాబు, ఏమన్నా అర్థం పర్థం ఉండాలి కదా, అది నా బాధ.
సార్
ఇప్పుడు చేసే పోరాటం చేసే ఇది ఏందో. సరే చెప్పు.
సార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోకి వచ్చినప్పుడు కూడా మెగాస్టార్ తమ్ముడిగా వచ్చిన ఆయన చాలా కష్టపడి పవర్ స్టార్ అయ్యాడు. పాపం రాజకీయాల్లోకి వచ్చి కూడా అదే కష్టపడుతూ కూడా సరే ఏ సామాజిక వర్గమైన పక్కన పెడితే రాజకీయంగా రాష్ట్రానికి అభివృద్ధి చేయాలి, కొంత రాజకీయాల్లో మార్పు తీసుకురావాలి తాపత్రయపడుతున్నారు సార్. అన్ని అంటే తల్లిని తిట్టినా, భార్యల గురించి మాట్లాడినా, లేకపోతే ఆయన్ని తిట్టినా ఎప్పుడు ఆయన ఆత్మ అంటే ఆయన ఇబ్బంది పడలేదు, ఫీల్ అవ్వలేదండి పెద్దగా. కానీ ఈరోజు ఏదైతే సొంత సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యవహారాల వల్ల ఆయన కొంత ఇబ్బంది పడి ఒక లేఖ రాశారు సార్. 2.5 పేజీలు లేఖ రాశారు సార్. నిజంగా లేఖ చదివితే అందులో ఆయన కొంత భావోద్వేగం కనిపిస్తుంది, కాపు సామాజిక వర్గం పడుతున్నట్టు ఇబ్బందులు కనపడుతున్నాయి, కాపుల కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం కనపడుతుంది సార్. అయితే ఇక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించి రెండు రకాలుగా చూడాలి సార్. కాపు సామాజిక వర్గం అంతా ఒక ఎత్తు అయితే ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరొక ఎత్తు సార్. ఇప్పుడు నిజంగా ముద్రగడ పద్మనాభం గారు రిజర్వేషన్ కోసం పిలిపితే అసలు మొత్తం కాపు సామాజిక వర్గం తొబనోమని వెళ్ళిపోయారండి అక్కడికి ఆ తుని. అప్పుడు ఎంత గొడవ అయిందో మీకు తెలుసండి. తర్వాత అంతకుముందు ఎప్పుడు నాకు కూడా తెలియదు అనుకోండి, కాపునాడు అని పెడితే కాపులందరూ బెజవాడ వచ్చారండి. కానీ అప్పుడు పిలిచినా ఇప్పుడు పిలిచినా కాపులందరూ కూడా సమైక్యంగా వచ్చారు. ఏదో కాపులకి ఏదో చేస్తారో, కాపులకి ఏదో రిజర్వేషన్ తీసుకొస్తారో, కాపులకి ఏదో ఆర్థిక బలం చేస్తారండి.
కాదు కాదు
కానీ ఈ ఉద్యమాలను అడ్డం పెట్టుకుని వాళ్ళ లీడర్స్ అయ్యారు కానీ సార్ ఎక్కడ కాపులకి ఎప్పుడు కూడా సరైనటువంటి న్యాయం చేయలేదు, రిజర్వేషన్లు సాధించలేదండి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి అండి. మళ్ళా మీరు ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ ఎదిగిపోతాడేమో, మనం ఎదగమేమో అంటే మళ్ళీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకుల్లో వర్గాలండి. అది స్వార్థమా లేకపోతే నాయకత్వంగా ఎదిగిపోవాలన్న భావన తెలియదు కానండి. ముందు పవన్ కళ్యాణ్ వెనక్కి లాగేయాలి, అంటే మంద ఎక్కువైతే మజ్జిగ పలచబడతారు సార్. ఇక్కడ కూడా అదే పరిస్థితి సార్. నాయకులు ఎక్కువైపోయేటప్పటికీ సామాజిక వర్గాన్ని చీల్చేసి ఐక్యతను పాడు చేసి ఎదిగే నాయకుని కూడా వెనక్కి లాగేసే పరిస్థితి అండి. అంటే పవన్ కళ్యాణ్కి ఇంత చూసిన ఆయన రాజకీయాల్లో ఎలా వెళ్ళాలో ఒంటరిగా పోరాటం చేసి చేతులు కాల్చుకున్నారు. అంతకుముందు కలిసి ప్రయాణం చేసినప్పుడు కొత్తగా పెట్టాం, ఇప్పుడు మనం పోటీ చేయడం కరెక్ట్ కదన్న భావనతో ఆలోచన చేశారు. ఇప్పుడు మనం ఖచ్చితంగా కూడా శాసనసభలో అడుగు పెట్టాలంటే ఎవరో ఒకరు సహకారం కావాలి. ఎలాగా మనం సహకారం ఇవ్వండి, సొంత సామాజిక వర్గం ఎలా సహకరించదు, తలకో పక్క వెళ్ళిపోతారండి. కానీ ఉన్న మిగిలిన వారితో కలుపుకుని శాసనసభలో అడుగు పెడితే శాసనసభలో ప్రాతినిధ్యం వస్తే మనకు కొన్ని సాధించుకుంటా ఉంటుంది, మన ప్రజలకు కొంత సేవ చేయటానికి ఉంటుందని ఒక భావంతో ఆయన లేఖ రాశారండి. అయితే అన్ని వర్గాల్లో కూడా సామర్థ్యం ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ నాకు ఉంది, సొంత సామాజిక వర్గంలో మరింత బలమైన ఓట్ బ్యాంక్ అవసరం కావాలని ఆయన లేఖ రాశారండి చాలా క్లియర్ కట్గా. కానీ ఇంత లేఖ రాసినా కూడా ఏ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఎవ్వరూ స్పందించలేదండి, మౌనంగా చూస్తున్నారండి. అంటే ఇప్పటికీ కూడా లేఖ రాయటం పట్ల వాళ్ళకి ఎక్కడో గుచ్చుకుని ఉంటుందండి. ఆ గుచ్చుకున్న దానికి ఏం చెప్తే కాపు సామాజిక వర్గీయుల నుంచి ఎటువంటి భావన వస్తుందో నాకు భయం. ఎందుకంటే కాకినాడ వారాహి యాత్రలో ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ గారికి మద్దతుగా ముద్రగడ పద్మనాభం లేఖ రాస్తే తర్వాత కాపు సామాజిక వర్గీయుల నుంచి ఎట్లాంటి మాటలు, ఎట్లాంటి విమర్శలు, ఎట్లాంటి సోషల్ మీడియా ట్రోల్స్ ఎదుర్కొన్నారు ముద్రగడ పద్మనాభం గారికి తెలుసండి. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాసిన లేఖకి పాజిటివ్గా స్పందిస్తే సరే సరే, నెగిటివ్గా స్పందిస్తే ఎట్లాంటి ఎదుర్కోవాలని ఒక భయంతో మరి ఎవరు ఎందుకో ఆయన అంత హ్యుమానిటీతో రాసినా కూడా ఎవరు రెస్పాండ్ కాలేదండి. అందులో ఆయన ఇంకొక వర్డ్ వాడారు సార్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ అంటే తుని అప్పుడు రిజర్వేషన్ సాధన కోసం పిలిచినటువంటి మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ ఎక్కడున్నాడు ఇప్పుడు అని అడిగారండి. ఎందుకంటే ఆయన ముద్రగడ పద్మనాభం గారు అప్పుడు పిలిపిస్తేనే లక్షలాదిగా తరలి వెళ్ళిపోయారు. అప్పుడు ట్రైన్ తగలడిపోయింది, ఆ ట్రైన్ ఎందుకు తగలడిపోయిందో తెలియదండి. అదే జగ్గంపేటలో అంటే ముద్రగడ పద్మనాభం గారు సొంత నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కాపు రిజర్వేషన్ ఇవ్వలేను అని చెప్పారండి. అప్పుడు చంద్రబాబు గారు తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అండి. ఎందుకంటే తుని ఘటన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంతో అత్యవసర భేటీ అయ్యి ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుని అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే మన రాష్ట్రానికి వచ్చే అందులో 5% కాపులకి ఇస్తాను, మిగిలిన 5% అందరికీ ఇస్తానని చెప్పింది.
Okay
ఆ రిజర్వేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రద్దు చేశారు సార్. ఇంకొక మాట సార్, ఇక్కడ కాపులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కాపు కార్పొరేషన్ గత ప్రభుత్వంలో ఏర్పాటైందండి. గత ప్రభుత్వంలో దానికి నిధులు ఇచ్చారు, చాలామంది విద్యార్థులు విదేశాలలో చదువుకున్నారు. తీరా సగం ఫీజులు కట్టాక ప్రభుత్వం మారిపోయింది. ఆ ఫీజులు కట్టకపోతే పాపం వాళ్ళంతా ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు, వారు వారి తల్లిదండ్రులు కూడా. కానీ ఇప్పుడు అటువంటి వాటికి ముద్రగడ పద్మనాభం గారు లేకపోతే చేగొండి హరిరామ జోగయ్య గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు లేకపోతే ప్రశ్నించే పరిస్థితి లేదండి. ఎందుకంటే కాపులను ఉద్దేశించి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా అటువంటి సమస్యల సమయంలో కూడా ప్రభుత్వంపై కనుక వాళ్ళు మాట్లాడుంటే ఇవాళ పవన్ కళ్యాణ్ ఈ రకంగా స్పందించి ఉండరండి. ఇప్పటికైనా పవన్ Kalyan రాసినటువంటి లేఖను పూర్తిగా చదివితే కనుక ఖచ్చితంగా కూడా కాపు సామాజిక వర్గంలో కొంత చైతన్యం అయితే వస్తుందని అనుకుంటున్నాను సార్.
okay ఓకే మురళి, చూద్దాం మరి.